మీ ఈరోజు మనం చెప్పుకున్న టాపిక్ వృశ్చిక రాశిలో సూర్యుడు. వృశ్చిక రాశిలో సూర్యుడు మరి ఏంటంటే వృశ్చిక రాశికి అధిపతి ఎవరవుతాడు? కుజుడు అవుతాడు మనకి. అందుకనే మీకు ఇంతకుముందు క్లాసులో వివరంగా తెలియజేశాను, ఏ గ్రహానికి ఎక్కడ అధిపతి, ఎక్కడ ఉచ్చస్థానం, ఎక్కడ నిత్యస్థానం విషయాలు మొత్తం కూడా ఓల్డ్ క్లాసులో చూడండి. ప్రతి క్లాసు విలువైందే, ఒక క్లాసు విలువైందని కాదు, ప్రతి క్లాసు విలువైందే. కాబట్టి ఈరోజు మన టాపిక్ వృశ్చిక రాశిలో సూర్యుడు రాశ్యాధిపతి కుజుడు కలవడం వల్ల, కుజుడు అవడం వల్ల మనకి ఏ కార్యమైనా సరే ధైర్యంతో వీళ్ళు ఎదుర్కొంటారు. వీరు ఎక్కువ శాతం కూడా అనుకోవద్దు కానీ అసత్యం చెప్తారండి బాగా, అంటే అబద్ధాలు బాగా ఆడతారు. ఇక అసత్యంని వీళ్ళు బాగా చెప్తారు, కానీ వీళ్ళ దగ్గర తత్వం ఏంటంటే అసత్యం చెప్పే వ్యక్తిని మాత్రం సహించరు. ఇది బాగుంది కదా. వీరు అసత్యం అనేది ఎక్కువగా చెప్తూ ఉంటారు, కానీ అసత్యం చెప్పేటువంటి వ్యక్తిని సహించరు. కాబట్టి అతనికి అతనికి తెలియదు అనమాట, నేను అసత్యం చెప్తున్నాను, నేను అబద్ధం ఆడుతున్నాను, ఆ నిమిషానికి అది పక్కకు నెట్టివేస్తున్నాను అంటే వర్డ్స్ వీళ్ళ మైండ్ సెట్కి అర్థం కావు. చాలా వరకు సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు చాలా జాతకాల్లో శుభగ్రహంతో కలిసి ఉన్నప్పుడు అసత్యాన్ని చెప్పరనమాట. పాపగ్రహంతో కలిసినప్పుడు అసత్యాన్ని చెప్తూ ఉంటారు. అది మనం కొంచెం బేస్ అయి ఉంటుంది అక్కడ. వీరు బాగా కార్యసాధకులు, ఏ పనైనా సరే చేయగల దమ్ము కలిగినటువంటి వ్యక్తులుగా చెప్పబడుతూ ఉంటుంది. వీరికి ఏంటంటే స్థిరమైన అభిప్రాయాలు కలిగి ఉంటారు, మంచి స్థిరమైన అభిప్రాయం, ఇది చేయాలంటే చేయాల్సింది అంతే, ఫిక్స్, వాళ్ళ మైండ్లో అది ఫిక్స్ అయి ఉంటుంది. అందరి అభిప్రాయాలకు విలువిస్తూనే తమ అభిప్రాయానుసారంగా పనిచేస్తూ ఉంటారు. అందరి అభిప్రాయాన్ని వీళ్ళు అందరి అభిప్రాయాలు తీసుకుంటారు. చివరికి వాళ్ళ మైండ్ సెట్లో ఏదైతే ఉందో అదే తన అభిప్రాయం కరెక్ట్ అని చెప్పి పనిచేస్తూ ఉంటారు. వ్యాపార ఉద్యోగ స్థితుల్లో మంచి ఉన్నతమైన స్థితికి వీళ్ళు పోతారు. ఎందుకంటే కుజుడు తన యొక్క మిత్రక్షేత్రం అయింది కాబట్టి మంచి ఫలితాలు ఇవ్వాలి ఆయన అక్కడ. వారి వారి యొక్క వృత్తుల్ని అంకిత భావంతో చేస్తారు కనుక ఉన్నత స్థితికి చేరుకుంటారు, అన్ని విషయాలు అవగాహన కలిగి ఉంటారు. ఎక్కువ శాతం కూడా వాళ్ళ తెలివితేటలు బాగా ప్రదర్శించడమే జరుగుతూ ఉంటుంది. అదే ఇక్కడ మనకి చంద్రుడు కొద్దిగా రవిచంద్రుడు కలిగి ఇక్కడ ఏర్పడినప్పుడు మానసిక రోగిలాగా మారే అవకాశాలు కొద్దిగా కనిపిస్తూ ఉంటాయి. అది నెక్స్ట్ టాపిక్లో చెప్పుకుందాం. కాబట్టి మనం ఇప్పుడు మెయిన్ టాపిక్లో ఇక్కడ ఏంటంటే రవి వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఏం జరిగిన విషయాలు మొత్తం కూడా మనం వివరంగా తెలుసుకోవడం జరిగింది. వృశ్చిక రాశిలో రవి మంచి చేస్తున్నాడు. తదుపరి మనం వృశ్చిక రాశి తర్వాత ధనుస్సు, ధనుస్సులో రవి ఉన్నప్పుడు ఏం జరుగుతున్న విషయాలు మొత్తం కూడా నెక్స్ట్ టాపిక్లో తెలుసుకుందాం. మీ భరద్వాజ్ శర్మ.